నీలం రత్నాన్ని కొంతమంది ధరించాలంటే అంటే కొంతమంది సూట్ అవుతుంది, కొంతమంది సూట్ అవ్వదు అంటుంటారు. ధరించాలంటే భయపడుతూ ఉంటారు. అంటే ధరించడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి, అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది?
ఈ నీలము అనేసరికి చాలామంది అంటే భయపడతారు. ఏదో ఎవరో అడ్వైస్ చేస్తున్నట్టుగా అంటే మీకు సూట్ అవుతుందో లేదో ఓ రోజు జోబులో పెట్టుకోండి, ఓ రోజు పర్సులో పెట్టుకోండి, ఓ రోజు తల కింద పెట్టుకోండి, ఓ రోజు దిండు కింద పెట్టుకోండి, ఆ తర్వాత ఐదు రోజు అన్నీ బాగుంటే అప్పుడు వేసుకోండి అని అంటుంటారు. నాకు అర్థం కాలే, మెడికల్ డాక్టర్ ఒక మెడిసిన్ చెప్పిన తర్వాత ఆ ట్యాబ్లెట్ని ఓ రోజు జోబులో పెట్టుకుని, ఓ రోజు తల కింద పెట్టుకుని, ఓ రోజు పర్సులో పెట్టుకుని, ఐదో రోజు మనం ట్యాబ్లెట్ వేసుకోం కదండి సరైన డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు. ఎందుకు వేసుకోము? మనం వెంటనే తగ్గాలని భావంతో. ఇలాగే రత్నం కూడా సరి అయిన, అందుకోసం మేము చెప్పేది సరి అయిన రత్నం గురించి తెలుసుకోవడానికి పెట్టుకోవాలని కుతూహలం ఉండి ఖచ్చితంగా రత్నం పెట్టుకుంటేనే మనకు జీవితంలో మార్పు వస్తుంది అనుకున్న వాళ్ళు ఎవరైనప్పటికీ ఆ రత్నధారణ చేసుకునేటప్పుడు సరైన రత్నాన్ని గురించి చెప్పే జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే రత్నాన్ని చెప్పే జ్యోతిష్యులే కరెక్ట్గా చెప్పగలుగుతారు. తర్వాత ఆ జెమ్స్ గురించి మనకు భావన ఆ తర్వాత భాగం వస్తుందన్నమాట. సో ఇక్కడ నీలం విషయం వచ్చినప్పుడు కూడా ఏంటంటే కొన్ని కొన్ని లగ్నాలకి శని రాజయోగ కారకుడు చెప్తాం. ఇప్పుడు చూడండి, ఇందిరాగాంధీకి తులా లగ్నంలో మనకి ఏంటంటే శని విపరీత రాజయోగం ఇచ్చి ఉన్నాడు. ఎన్టీ రామారావు గారికి అదేవిధంగా తులా శని రాజయోగం ఇచ్చాడు. ఇప్పుడు మనకు మన కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు చిరంజీవి గారు కూడా మెగాస్టార్గా శని రాజయోగం ఇచ్చి ఉన్నాడు. పివి నరసింహారావు గారు కూడా ఆయన ఇచ్చి ఉన్నారు, శని ఇచ్చి ఉన్నాడు. ఇవన్నీ శని వల్ల రాజయోగం ఎలాగొచ్చింది? అది మంచిది కాకపోతే అంటే ఏ గ్రహం మంచి చెడు అనేది లేదన్నమాట. అది ఉండే మనం పుట్టే లగ్నాన్ని బట్టి కొన్ని గ్రహాలు పాజిటివ్గా నెగిటివ్గా పనిచేసే అవకాశం ఉందన్నమాట. అంచేత నేను చెప్పేది ఏంటంటే శనికి సంబంధించిన నీలం ఎప్పుడైతే మనం పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం, జ్యోతిష్యులు చెప్పిందే పెట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు దానికి మళ్ళీ నాలుగు రోజులు పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. రత్నం సరైందా కాదా, సరైన కటింగ్లో ఉందా లేదా, కరెక్ట్ క్యారెట్స్ ఉన్నాయా లేదా అన్నది క్లారిఫికేషన్ తీసుకుని దాన్ని సరైన సమయంలో ఆ రత్నాన్ని ఫిక్స్ చేసుకున్న తర్వాత అభిషేక పూజలు అవి చేయించుకున్న తర్వాత జాగ్రత్తగా అది పెట్టుకోవడం ప్రయత్నం చేయాలన్నమాట. ఆ విధంగా చేసుకునేటప్పుడు దానికి దోషం అంటూ ఉండదు. దోషము అభిషేకము పూజ అని ఎందుకంటే అభిషేకం అంటే ఏ అభిషేకం, పంచామృతంతో ఎప్పుడైతే అభిషేకం చేస్తామో ఏ వస్తువుకైనా శుద్ధి జరుగుతుంది. అంచేత తెలుసో తెలియకో ఆ రత్నంలో చిన్న పెసరు ఏమైనా కించింత లోపం ఉన్నా, హ్యాండ్లింగ్లో ఏమైనా తేడా వచ్చినా, ఒకవేళ క్యారెట్లో కానీ చిన్న పెసరు తేడా ఉన్నా ఏదైనప్పటికీ ఎప్పుడైతే మనం సంపూర్ణ అభిషేకం చేస్తామో దానికి బలం ఉంటుంది. చూడండి, మనం బంగారం వస్తువు కొనుక్కుంటాం. నేను వరలక్ష్మి వ్రతం చక్కగా నాలుగు బంగారు వస్తువులు కొనుక్కుంటాం, అమ్మవారి దగ్గర పెట్టిందా మనం పెట్టుకుందాం అనుకుంటాం. ఎందుకు అనుకుంటాం? అమ్మవారి ముందుకు పెట్టుకోగానే దానికి ఒక బలం వస్తుంది, మనకి ఏ దోషం ఉండదు అనే ఉద్దేశంతో అక్కడ పెట్టుకుని అమ్మవారి చేతుల మీద మనం తీసుకుని పెట్టుకుంటాం. అదేవిధంగా ఒక రత్నాన్ని అయినప్పటికీ కూడా దాన్ని చక్కగా అభిషేకం చేయించుకుని మనం పెట్టుకోవడం ప్రయత్నం చేయగలిగితే జ్యోతిష్యుల ద్వారా సలహాలు తీసుకుని అప్పుడు డెఫినెట్గా దాని యొక్క ఫలితం దోషం మీరు అన్నట్టుగా శనికి సంబంధించి రత్నానికి సంబంధించి ఏమైనా కించింత దోషం ఉన్నా అది కూడా పోతుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే శనీశ్వరుడు ఆలోచించి పెట్టుకోమని ఉద్దేశం శనివారం నాడు పెట్టమని చెప్తాం చాలామంది. ఆ తర్వాత ఫాలోడ్ బై రవి వస్తుంది, రవికి శనికి పడదు. అంచేత ఇది పెట్టుకున్న తర్వాత ఒక ఇరవై నాలుగు గంటల వరకు కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది అనమాట. తర్వాత సోమవారం నుండి అది స్థిరంగా ఉండే అవకాశం అనమాట. సో ఫాలోడ్ బై రవి యొక్క వారం ఆదివారం ఎప్పుడైతే వస్తుందో ఇమీడియట్ దాని యాక్షన్ ఏమైనా వస్తుందని ఒక భావంతో కొంతమంది ఆ విధంగా చెప్తుంటారు అనమాట. ఏదైనప్పటికీ రత్నం సూట్ అయింది అని తెలిసిన తర్వాత పెట్టుకోవడంలో ఎటువంటి దోషం లేదు, భయపడవలసిన అవసరం లేదని చెప్పగలుగుతాను.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిషాలయం, బ్రహ్మశ్రీ Mantha suryanarayana sharma, Lake View apartment, fourth floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, double nine six three two six seven five double zero, nine three nine six double seven two one double three.